నేను కాకినాడ నుంచి కుమారిని మాట్లాడుతున్నానండి.
నమస్తే.
నేను జాయిన్ అయ్యి 2 నెలలు అయింది గురువుగారు. నేను సయాటికా నొప్పితో జాయిన్ అయ్యానండి. నన్ను జాయిన్ చేసింది గురువుగారు వాళ్ళ అబ్బాయి అండి. ఆ బాబాయ్ జాయిన్ చేశాడు. నాకు 3 సంవత్సరాల నుంచి నేను చాలా బాధపడుతున్నానండి సయాటికా నొప్పితోటి. బాధపడుతున్నప్పుడు చాలా హాస్పిటల్ అవి చూపించారండి. ఎక్స్రేలు తీయించారు, స్కానింగ్లు తీయించారు, చాలా మందులు వాడాను, ఇంజక్షన్లు వాడాను. కానీ అది కొన్ని గంటలు మాత్రమే, రోజు కూడా కాదండి. కొన్ని గంటల్లో మళ్ళీ వచ్చేసేది అనమాట. వచ్చేసి చాలా బాధపడ్డాను. అందరూ అనేవారు సయాటికా నొప్పితోటి మంచం పట్టేస్తారు, చాలా బాధపడతారు అని చెప్పేవారు. అవునా అనుకునేదాన్ని, కానీ అటువంటిది నేనే మంచం పట్టవలసిన పరిస్థితి వచ్చిందండి. దాంతో పిల్లలు చాలా సఫర్ అయ్యేవారండి. అలాగే ఒకరోజు గురువుగారి దగ్గరికి వెళ్ళానండి. వెళ్తే ఆయన ఒక 5 ఆసనాలు వేశారండి. వేసి, మనం ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక ఎక్స్రే అంటారు, ఒక స్కానింగ్ అంటారు మనిషిని చూసి. కానీ చెక్ చేయడం కూడా లేదండి ఈ రోజుల్లో. ఇదివరకు అంటే కనీసం చెక్ చేసైనా చెక్ చేసేవారు, ఇప్పుడు అది కూడా లేదండి. అటువంటిది గురువుగారి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆయన మనిషిని చూసి, నాకు ఒక 3 నెలలు టైం ఇవ్వండి అమ్మా అని అడిగారు. అడిగితే నేను అనుకున్నాను, ఇంత బాధపడుతున్నాను కదా, కొన్ని గంటల్లో నొప్పి వచ్చేస్తుంది, నన్నేమో పిల్లలేమో నాకు కేరళ తీసుకెళ్దామని అపాయింట్మెంట్ తీసుకున్నారండి. తీసుకున్నప్పుడు గురువుగారు బాబు ఏమో ఒకసారి పాప ఇద్దరు కూడా హైదరాబాద్లోనే జాబ్ అండి. మా పాప గురువుగారు బాబు కూడా, అన్నయ్య ఇలాగ అమ్మని తీసుకెళ్దాం అనుకుంటున్నాను, సెలవు పెడదాం అనుకుంటున్నాను, నేను కేరళ తీసుకెళ్తాను, డాడీకి ఖాళీ లేదు అని చెప్పిందటండి. వద్దమ్మా, ఒకసారి డాడీతో నేను మాట్లాడతాను, నువ్వు తీసుకెళ్ళు అని చెప్పాడట. నాకు 2 రోజులే టైం ఉందండి కేరళ వెళ్ళటానికి. పాప ఏమో టికెట్లు అరేంజ్ చేసింది. వెళ్దాం అనుకునేటప్పటికి ఒకసారి వెళ్దాం మమ్మీ అంటే, అన్నయ్య అంటే తన మాట కొంచెం పాప చాలా ఇంపార్టెంట్ ఇస్తుందండి, ఏదైనా ఉంటే కరెక్ట్గా చెప్తాడని. సరే వెళ్దామమ్మా, దానికి ఉంది అన్నయ్య చెప్పాడు కదా అని చెప్పి గురువు గారి దగ్గరికి వెళ్ళానండి. వెళ్ళేటప్పుడు చాలా బాధతో వెళ్ళానండి. అటువంటిది వచ్చేటప్పుడు చాలా ఫ్రీగా ఒక 5 ఆసనాలు వేయించారండి గురువు గారు. చాలా ఫ్రీగా వచ్చానండి. ఆ రోజు నుంచి కూడా నాకు తలనొప్పి కూడా ఉందండి, పార్ట్స్ నొప్పి ఉంది. తర్వాత ఈ చేతికి 13 సిట్టింగ్లు ఫిజియోథెరపీ చేయించారండి. ఫిజియోథెరపీ చేయించినా తగ్గలేదండి నాకు. నేను ఒక బాధతో వెళ్తే నాకు చాలా ప్రాబ్లమ్స్ అండి, ఒకటని చెప్పలేను. మొత్తం చాలా ఫ్రీ అయిందండి నాకు బాడీ. ఎంత బాగా అంటే అది మాటల్లో చెప్తే చాలా తక్కువ అండి. దీంట్లో పెద్దగా తెలియదండి, వినడం తప్ప. కానీ అనుభవిస్తేనే ఆ బాధ తెలుస్తుందండి. ఎంత ఆస్తున్నా ఏదున్నా సరే ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ అండి.
భర్తైనా పిల్లలైనా ఎంతవరకు చూస్తారండి? కొంతవరకే. వాళ్ళకి ఏదో ఒక రోజు విసుపు వస్తుంది. కానీ ఆ విసుగు మనం తెప్పించుకోకూడదండి. మన కాళ్ళ మీద మనం ఎలా నిలబడతాం అనుకుంటామో మన ఆరోగ్యాన్ని కూడా మనం అలాగే నిలబెట్టుకోవాలి. యోగా అన్నది మామూలే అందరూ అనుకోవచ్చు, కానీ జీవితంలో ఒక భాగం అవ్వాలండి. అది మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఒకళ్ళ సహాయం తీసుకోకూడదు, ఒకళ్ళతో మాట అనిపించుకోకూడదు. పిల్లలు కూడా పెద్దోళ్ళు అవుతారు, ఏదో రోజు వాళ్ళకి విసుగు వస్తుంది, భర్తకు కూడా విసుగు వస్తుంది. రాకుండా ఎవ్వరూ ఉండరండి. మనం బాగున్నంతసేపే ఎవరికైనా సరే. మనకంటూ హెల్త్ పాడయ్యింది అంటే అప్పుడు మనం ఒక అక్క అనవసరమైన మనుషులు మనం ఒక పక్కన పెట్టేస్తారు. అది చాలా మంది పెద్దవాళ్ళని చూస్తున్నాం ఈ రోజుల్లో. పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న వాళ్ళనే వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటున్నారు అన్నది మనం కూడా మాట్లాడకూడదు. ఆ పరిస్థితిలోకి వచ్చేస్తున్నారు. ఆరోగ్యం బాగోలేక, ఇంట్లో పట్టించుకోలేక, ఇంట్లో వాళ్ళు చూడలేక ఈ రోజు చాలా మంది అనాథాశ్రమంలో ఉంటున్నారండి. అటువంటి పరిస్థితి వద్దండి. మన ఆరోగ్యం బాగుంటే కష్టపడైనా మనం బతకగలం. అందుకని ఎవరైనా సరే ఆరోగ్యం బాగు చేసుకోవడానికి కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు అవ్వండి, ఇందులో జాయిన్ అయిన వాళ్ళు అవనివ్వండి, ఎవరైనా సరే యోగాని మాత్రం మానుకోవద్దండి. అది నాతో సహా డాక్టర్లు ఎవరైనా ఇందులో ఉంటే నన్ను క్షమించాలి, వాళ్ళని తక్కువ చేసి మాట్లాడాలని కాదండి. ఒక డాక్టర్లు చేయలేని పని కూడా మన గురువు గారు చాలా ఇదిగా, ఒక దేవుడు ప్రతి దిక్కునికి రాలేక ఒక మనిషిని సృష్టిస్తాడట. అది నేను ఇది గురువు గారేమో అని నాకు అనిపిస్తుందండి. నేను ఎక్కువ మాట్లాడుంటే ఏమీ అనుకోవద్దండి. నా బాధ ఎంత బాధపడ్డానో అది నన్ను ఇలా మాట్లాడేస్తుందండి. నేను తక్కువ టైంలోనే జాయిన్ అయ్యానండి. నేను 2 నెలలు, ఇంకా 2 నెలలు అయ్యిందండి నేను జాయిన్ అయ్యి. చాలా సంతోషం ఇందులో అనుభవించానండి. కాళ్ళ నొప్పులు కూడా ఉన్నాయండి. ఏంటి కాళ్ళ నొప్పులు అంటే చిన్న వయసులోనే కాళ్ళ నొప్పులు అంటుంది, ఈ నొప్పి అంటుంది. ఒక్కొక్కసారి మా వారు కూడా ఉంటది కదండి ఎవరో ఒకరు, ఏంటి అత్మానం, టాబ్లెట్లు ప్రతిదీ వేసేవారు. చిరాగ్గా అనిపించేదండి నాకు కూడా, ఏంటి చిరాగ్గా అత్తమానం అని. కానీ గురువు గారు ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ అయ్యే అవ్వచ్చండి బాబు ద్వారా. కానీ ఇన్ని రోజులు మిస్ అయినందుకు నేను చాలా బాధపడతానండి. దేవుడి దగ్గరికి వెళ్ళి ముందు ఎప్పుడు కూడా దేవుడికి దండం పెట్టుకునేదండి. ముందు గురువు గారికి దండం పెట్టుకుని తర్వాత దేవుడికి దండం పెట్టుకుని, ఎందుకంటే మఠం వేసుకుని కూర్చోలేకపోయేదాన్ని అండి పూజ దగ్గర. ఎప్పటి నుంచి అంటే దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాల దగ్గర నుంచేనండి. మఠం వేసుకుంటే సైడ్ నొప్పి వచ్చేసేది. అటువంటిది నేను జాయిన్ అయిన వారం నుంచే నాకే తెలియకుండా ఎందుకో మఠం వేసుకొని కూర్చుంటున్నానండి. నాకు పెయిన్ ఏమీ రావట్లేదు. చాలా బాగుందండి. నేను టైం ఎక్కువ తీసుకున్నానండి, క్షమించండి. చాలా బాగుందండి. అసలు ఎవ్వరూ కూడా జీవితంలో ఎవ్వరి మీద ఆధారపడొద్దండి, ఒక్క యోగా మీదే. నమస్కారం అండి గురువుగారు. Thank you అండి.
Thank you, ధన్యవాదాలు.